అందరూ నమస్కారం. నా పేరు నరసింహారావు, నవ్యాంధ్ర దివ్యాంగుల సేవ సమితి ఫౌండర్ని. ఈరోజు కనిగిరిలోని ఎస్కేఆర్ దివ్యాంగుల బదిరుల పాఠశాలలో మనం ఉన్నాం. కారణం ఏంటంటే హోప్స్ హెల్పింగ్ హ్యాండ్స్ ఫౌండేషన్ వాళ్ళు నిరుపేదలకు మరియు దివ్యాంగ స్కూళ్లకు, వృద్ధులకు సరుకులు పంపించమని గతంలో మాకు కొన్ని సరుకులు ఇవ్వడం జరిగింది. ఈ సరుకులని ఈరోజు కనిగిరిలోని దివ్యాంగుల స్కూల్లో ఇవ్వడానికి వచ్చాం. ఈ స్కూల్ గురించి ఈ స్కూల్ ప్రిన్సిపల్ రెండు మాటలు మాట్లాడతారు. నమస్కారం మేడం, నా పేరు నరసింహారావు, నవ్యాంధ్ర దివ్యాంగుల సేవా సమితి రాష్ట్ర అధ్యక్షుడిని.
నమస్కారం. నమస్తే సార్.
ఈ స్కూల్ పెట్టి ఎన్ని సంవత్సరాలు అయింది మేడం?
10 సంవత్సరాలు అవుతుంది సార్. కనిగిరి పట్టణంలో మనం స్కూల్ స్థాపించి 2014 సంవత్సరంలో స్టార్ట్ చేయడం జరిగింది.
మేడం దీనికి ఫండింగ్ ఎలా ఉంటుంది మేడం?
మనకి లోకల్ డోనర్స్ సపోర్ట్ ఉంటుంది సార్.
లోకల్ డొనేషన్
సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కొంచెం సగం మొత్తం వరకు ఫండింగ్ వస్తుంది.
అవును వస్తుందా మేడం? డొనేషన్ సరిపోతుందా లేకపోతే ఇంకేమైనా దాతల సాయం కోరుకుంటున్నారా మేడం?
లేదు సార్, మనకి గవర్నమెంటే రూల్ ఉంటుంది, డోనర్స్ నుంచి మనం అమౌంట్ కలెక్ట్ చేసుకోగలాలి.
కలెక్ట్ చేసుకోవాలని. అవునవును అవును
పిల్లలకి లోకల్ డోనర్స్ సహకారం అనేది ఖచ్చితంగా కావాలి.
అవునవును అవునవును
ఈరోజు మన ఎస్కేఆర్ బదిలీల పాఠశాలకు
దివ్యాంగుల సేవ
నవ్యాంధ్ర దివ్యాంగుల సమితి వాళ్ళు సరుకులు పంపిణీ చేయడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు ఇంకా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం స్కూల్ తరపు నుంచి.
ఓకే.